నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నాలుగే నాలుగు క్యారెట్స్ బెల్లంతో ఎంతో రుచికరంగా ఉండే స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అందుకోసం ముందుగా ఇక్కడ నాలుగు క్యారెట్స్ తీసుకున్నాను. క్యారెట్ని శుభ్రంగా కడిగి పైపొట్టు తీసి ఈ విధంగా చిన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. నాలుగు క్యారెట్స్ని కూడా ఇదే విధంగా కట్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఇందులో వన్ కప్పు వాటర్ని వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. క్యారెట్ని ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకుని తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసి క్యారెట్ జ్యూస్ తీసుకోవాలి. ఒక ఫిల్టర్ జార్లో వేసుకుని ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తూ క్యారెట్ జ్యూస్ని తీసుకోండి. ఇలా క్యారెట్ జ్యూస్ మొత్తం సపరేట్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని మళ్ళీ అదే మిక్సీ జార్లోకి వేసుకుని మరొక కప్పు వాటర్ని వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. మరొకసారి ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా టూ కప్స్ వరకు కూడా క్యారెట్ జ్యూస్ని ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా ముందుగానే క్యారెట్ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కప్తో టూ కప్స్ వరకు కూడా క్యారెట్ జ్యూస్ని ముందుగానే ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని క్యారెట్ జ్యూస్ని అందులో వేసుకుంటున్నాను. ఇలా టూ కప్స్ కూడా క్యారెట్ జ్యూస్ని ఫ్యాన్లో వేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత ఒక బౌల్లోకి ఇదే కప్తోనే ముక్కాలు కప్పు వరకు కూడా బెల్లం వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు వాటర్ని వేసుకుని బెల్లం కొంచెం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కరిగించుకోవాలి. జస్ట్ ఈ విధంగా బెల్లం కరిగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని క్యారెట్ జ్యూస్లో ఫిల్టర్ చేసి తీసుకోండి. నెక్స్ట్ బెల్లం వాటర్ బాగా మిక్స్ అయ్యేలా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి మరో పక్కన ఒక చిన్న బౌల్లోకి కార్న్ఫ్లోర్ని కొంచెం మిక్స్ చేసి తీసుకోవాలి. అందుకోసం ముందుగా ఇక్కడ టెన్ టీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఒక కాల్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ ఉంటుందండి. కొంచెం వాటర్ని వేసుకుని కార్న్ఫ్లోర్ పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత క్యారెట్ జ్యూస్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. కలుపుతూనే వేసుకోండి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుందండి. అంతే, చాలా హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ స్వీట్ తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నేను టోటల్గా one and half tablespoon వరకు నెయ్యి యూజ్ చేసుకుంటున్నాను. ఒకేసారి వేయకుండా ముందుగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసి మిక్స్ చేసుకోండి. మరొక హాఫ్ టీ స్పూన్ వరకు కూడా నెయ్యి వేసి మిక్స్ చేసుకుంటున్నాను. పది నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి. హల్వా ఫ్యాన్ కంటుకోకుండా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఫ్యాన్కి వదులుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడే ఏదైనా ఒక చిన్న బాక్స్కి నెయ్యి రాసేసుకుని ఈ హల్వా వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసేసుకోండి.
తర్వాత ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి స్పూన్తోని. ఒక టూ అవర్స్ చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో పీసెస్గా కట్ చేసేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే క్యారెట్ బెల్లం స్వీట్ రెసిపీ రెడీ అండి. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching the video.